జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నా యొక్క ప్రత్యక్ష మరియు పరోక్ష గురువులందరికీ, అలాగే నా కన్న తల్లిదండ్రులకి నా పాదాభివందనాలు. ఎపిసోడ్ వీక్షకులందరికీ కూడా నా నమస్కారం. ఈరోజు మనం ArjunaVishadaYogam అనే అధ్యాయంలోని ఆఖరి ఘట్టంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ ఎపిసోడ్లో అర్జునుడు తన విషాదాన్ని ప్రకటిస్తాడు. ఆ విషాదం ఎలా ఉంటుంది, ఎలా దుఃఖభరితుడయ్యాడు అనే వివరాలు మనం మరింత విపులంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే గత ఎపిసోడ్లో మనం చూసాం, అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మని అంటే తన సారథిని రెండు సేనలకి మధ్య నిలబెట్టమని అడిగాడు. అయితే శ్రీకృష్ణ పరమాత్మ అలాగే ఈ రథాన్ని నేను రెండు సేనల మధ్య నిలబెట్టాను, జాగ్రత్తగా చూసుకో అని చెప్పారనమాట. అంతకు మించి శ్రీకృష్ణ పరమాత్మ ఈ అధ్యాయంలో ఏమీ మాట్లాడలేదు. ఇది మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మొదటి అధ్యాయంలో శ్రీకృష్ణ పరమాత్మ మాట్లాడలేదు. కేవలం అర్జునుడు మాట్లాడుతున్న ప్రతి మాటని కూడా శ్రద్ధగా వింటూ ఉన్నారు. అయితే అర్జునుడు ఏం మాట్లాడాడు అంటే, అర్జునుడు కొన్ని నిశ్చయాత్మక వ్యాఖ్యలు చేశాడు, అలాగే కొన్ని సందేహపూరిత వ్యాఖ్యలు చేశాడు, అలాగే కొన్ని పెద్దలు చెప్పిన మాటలు కూడా గుర్తు తెచ్చుకుని వాటిని ప్రస్తావించాడు. అవి ఏంటి, ఆ విషాదం, ఆ దుఃఖం ఎలా ఉంది అనేది మనం ఒక్కొక్క శ్లోకం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయితే మొన్న మనం చూసాం కదా, సేనయోరుభయోర్ మధ్యే రథం స్థాపయమే అచ్యుత అన్నాక రెండు సేనల్ని కూడా ఒకసారి అటు ఇటు చూడడం ప్రారంభించాడు. చూస్తే అక్కడ ఎవరున్నారు అంటే, తత్ర అపశ్యత్ స్థితాన్ పార్థః పితృనథ పితామహాన్. చూసారా, అక్కడ సమావేశమైన వాళ్లలో చూస్తే పితృనథ పితామహాన్, తండ్రి వయసు వారు, తాత వయసు వారు ఉన్నారట. తండ్రి వయసు వారంటే ఎవరు? మన పాండురాజు ధృతరాష్ట్రుడు వారి తండ్రి గారైన, అంటే భీష్ముల వారు వేదవ్యాస వయసు వారు కాకుండా వారి తాత వయసు వారు అంటే శాంతనుడు. శాంతనుడికి మళ్ళీ అన్నయ్య తమ్ముడు ఉంటారు కదా, అందులో బాహ్లీకుడు తాత వయసు వాళ్ళు అవుతారు. బాహ్లీకుడి కొడుకు సోమదత్తుడు, సోమదత్తుడి కొడుకు భూరిశ్రవుడు, వీరు తండ్రి వరుస వాళ్ళు అవుతారు. అలా పితృనద పితామహాన్. పితామహాన్ అంటే మనకి తెలుసు, తాత వయసు వాళ్లలో భీష్ముల వారు ఉన్నారు. వారి సమానులైన వయసు వాళ్లలో అటు శాంతనుడి సోదరుడు బాహ్లీకుడి మనవడు అంటే భూరిశ్రవుడు, వీరు తండ్రి వయసు వాళ్లలో ఉన్నారు. ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీం స్థదా అన్నారు. చూసారా, ఇక్కడ ఆచార్యాన్ అంటే ద్రోణాచార్యుల వారు, మాతులాన్ అంటే మేనమామలు, మనకి చూసాం కదా శల్యుడు వంటి వారు. అలాగే భ్రాతృన్ అంటే సమస్త నూరుగురు అన్నదమ్ములు. అలాగే పుత్రాన్, ఇక్కడ పుత్రాన్ పౌత్రాన్ అని అన్నారు. పుత్రాన్ అంటే అక్కడ మనకి అప్పటికే దుర్యోధనుడి పుత్రుడైన లక్ష్మణుడు ఉన్నాడు. అలాగే లక్ష్మణ పుత్రుడు, వీళ్ళు పౌత్రులు అనమాట, అంటే మనుమలు. ఇలా పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్థదా, స్నేహితుల వరుసలో అశ్వత్థామ వంటి వారు ఉన్నారు. అలాగే శ్వశురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి, ఇలా రెండు సేనల వైపు కూడా శ్వశురాన్ అంటే ఫాదర్ ఇన్ లా అంటాను చూసారా, మామయ్య గారు అంటాను చూసారా, అలా శ్వశురాన్ సుహృదశ్చైవ అంటే హితం కోరుకునే వాళ్ళు, మంచి కోరుకునే వాళ్ళు ఉన్నారట. మనకి ద్రుపదుడు వంటి వారు ఫాదర్ ఇన్ లా వరుసలో వచ్చేస్తారు. అలాగే హితైషులు అంటే కృతవర్మ మున్నగు వారు వచ్చేస్తారు. ఇలా రెండు వైపులా చూస్తే అంతా బంధువులే, అంతా స్వజనం, అంతా మనవాళ్లే కనిపిస్తున్నారు. ఇలా ఇంతటి వాళ్ళ సొంత వాళ్ళని చూసేసరికి తను ఒక రకమైన విషాదానికి గురయ్యాడు, ఒక రకమైన దుఃఖానికి గురయ్యాడు. అయ్యో, మన వాళ్ళని మనం చంపుకుంటే మనకేమి వస్తుంది అనే ఒక రకమైన దుఃఖానికి గురయ్యాడు. ఆ దుఃఖంలో అతను బాహ్య ఆందోళన, అంతర్మథనం, ఈ రెండు రకాల దుఃఖాన్ని వ్యక్తపరిచాడు. ఇక్కడ బాహ్య ఆందోళన ఎలా ఉందనేది మనం ఒకసారి జాగ్రత్తగా పరిశీలిద్దాం. సీదంతి మమ గాత్రాణి, ఎంత అన్నాడు, ఎలా ఉందండి అతని పరిస్థితి. సీదంతి మమ గాత్రాణి అంటే తన అవయవములు శిథిలమవుతున్నాయి అన్నాడు. అంటే చతికిల పడిపోతున్నాడు అనమాట. అలా ముఖం చ పరిశుష్యతి, తన నోరు ఎండిపోతోంది. మనం చూసారా, మామూలుగా మనం విపరీతమైన టెన్షన్కి ఆందోళనకి గురైనప్పుడు మనకి సరిగ్గా మనకు కూడా ఇలాగే ఉంటుంది. ఏదైనా మామూలుగా మీరు ఇంటర్వ్యూలకి అది అటెండ్ అవుతున్నప్పుడు ఒక రకమైన టెన్షన్ని చూస్తారు చూసారా, కాళ్ళు వణికిపోతున్నాయి, నాకు నోరు ఎండిపోతోంది, సడన్గా జ్వరం వచ్చేస్తున్నట్టుంది, ఇలా అంటాను చూసారా. సరిగ్గా అలాంటి అంతర్మదనానికి బాహ్య ఆందోళనకి గురయ్యాడు. చూద్దాం మరి ఎలా ఉందో. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్ష చ జాయతే. అంటే నా అవయవాలు శిథిలమవుతున్నాయి, నా నోరు ఎండిపోతోంది, వేపతుశ్చ శరీరేమే, నా శరీరం వణికిపోతోంది అన్నాడు. అలాగే రోమహర్ష చ జాయతే, నా శరీరం మీద ఉన్న రోమాలు నిక్కపుడుచుకుంటున్నాయి అన్నాడు. అంటే గూస్ బంప్స్ అంటాను చూసారా, అలా అనమాట. అలాగే గాండీవం స్రంసతే హస్త త్వక్చైవ పరిదహ్యతే, తన గాండీవం, తన చేత పట్టుకున్న గాండీవం జారిపోతోంది. అలాగే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే, నా చేతులు నా చర్మము కాలిపోతోంది. అంటే మనకు ఒక రకమైన విపరీతమైన జ్వరం వచ్చినప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో అర్జునుడు ఇక్కడ రెండు సేనల మధ్య నిలబడి అలాంటి ఒక స్థితిని పొందుతున్నాడు. నచ శక్నోమి అవస్థాతుం, నాకు ఇక్కడ అసలు నిలబడే శక్తి కూడా లేదు, నా సంపూర్ణమైన శక్తిని నేను కోల్పోతున్నాను అని భ్రమతీవచ మే మనః, నా మనస్సు గిర్రన తిరిగిపోతోంది అంటున్నాడు. భ్రమతీవ, భ్రమ అంటే తెలుగులో భ్రమ కాదండి, ఇక్కడ భ్రమతీవ అంటే భ్రమతీవ చ మే మనః, నా మనస్సు గిర్రని తిరిగిపోతోంది అని తన బాహ్య ఆందోళనని వ్యక్తపరిచాడు. అంతేకాకుండా తన అంతరంగంలో ఎలాంటి మథనాన్ని పొందుతున్నాడు, ఎంతటి అంతర్మథనాన్ని పొందుతున్నాడు అనేది కూడా తర్వాతి శ్లోకాల్లో చెప్తున్నారు. ఎలా ఉందనేది చూద్దాం. ఇక్కడ నిహత్య దార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాత్ జనార్దన పాపమేవ ఆశ్రయేత్ అస్మాన్ హత్వా ఏతాన్ ఆతతాయినః. అది ఇక్కడ మనకి అద్భుతమైన పదప్రయోగం జరిగింది అర్జునుడి వెంట.
నిహత్య దాత్త రాష్ట్రాన్నహ కా ప్రీతి స్యాత్ జనార్దన అంటే ఈ దుర్యోధనాదుల్ని చంపటం వలన మనకి ఏమి ఆనందం కలుగుతుంది జనార్దన, ఏ సుఖం కలుగుతుంది జనార్దన అని ప్రశ్నించడం మొదలుపెట్టాడు. అలాగే పాపమేవ ఆశ్రయే తస్మాన్ హత్వా ఏతాన్ ఆతతాయినః, వాళ్ళు ఆతతాయులే అయినప్పటికీ, ఇక్కడ ఆతతాయినః మీరు శ్రద్ధగా వినండి, ఇది ఆకతాయి కాదు ఆతతాయి. ఆతతాయి అనే మాట చాలా పవర్ఫుల్ మాట అనమాట. ఆతతాయి అంటే ఏంటంటే ఒక 6 లక్షణాలు కలిగిన పదం ఇది. ఆతతాయి అంటే మనకి వశిష్ఠ స్మృతిలో ఇలా చెప్పబడింది ఈ పదానికి నిర్వచనం. అది ఏంటంటే అగ్నిదహ గరదశ్చైవ శస్త్రపాణి ధనాపహ క్షేత్రధారాపహర్తా చ షడేతేహి ఆతతాయినః. ఇలా 6 లక్షణాల గురించి కలిపి చెప్పి దాన్ని ఆతతాయినః అన్నారు. ఇక్కడ ఏం జరిగిందో చూద్దాం. అగ్నిదహ అంటే నిప్పుతో కాల్చేవాడు. ఈ పని చేశాడా లేదా దుర్యోధనుడు? చేశాడు. తను లక్క ఇంటికి నిప్పు పెట్టించాడు కదా. అలాగే గరదశ్చైవ అంటే గరద అంటే అక్కడ విషం, విషం పెట్టి భీముణ్ణి చంపాలని చూశాడు చిన్న వయసులో. అలాగే శస్త్రపాణిహి అంటే ఎప్పుడూ ఒక ఆయుధాన్ని చేతపట్టి ధరించి తిరిగేవాడు అనమాట. శస్త్రపాణిహి. మనం ఈ రోజుల్లో అయితే ఇలాంటి వాళ్ళని టెర్రరిస్ట్ అంటాం మనం, అవునా కదా? అలా తాను ఎప్పుడు అంటే వీళ్ళకి ఆయుధాలు ధరించడం అనేది సహజమే అయినప్పటికీ ఎప్పుడూ ఆయుధాలు అనేది ఉండవు వీళ్ళ దగ్గర. కానీ ఇతను దుర్యోధనుడు ఎల్లప్పుడూ ఒక చిన్న సైజు ఆయుధాన్ని తన వెంట పెట్టుకుని తిరిగేవాడు. అలాగే ధనాపహ, ధనాన్ని అపహరించిన వాడు. క్షేత్రధారాపహర్త, క్షేత్ర అంటే ఆ భూముల్ని అపహరించేవాడు, దారహ అంటే ఇతరుల భార్యని అపహరించేవాడు. ఇలాంటి 6 రకాల దుర్గుణాలని కలిపి ఆతతాయినహ అన్నారు. ఇప్పుడు చెప్పండి, 100% మార్కులు పడ్డాయా లేదా దుర్యోధనుడికి? ఈ 6 రకాల దుర్లక్షణాలకి, 6 రకాల దుర్మార్గాలకి తాను సరైన వాడు అని ఇక్కడ తేలుతోంది, అవునా? ఇలా వాళ్ళు ఆతతాయులే అయినప్పటికీ వాళ్ళని చంపితే మనకి పాపమే వస్తుంది కదా అని అనడం మొదలుపెట్టాడు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అర్జునుడు విపరీతమైన జాలికి గురయ్యాడు. తన సొంత వాళ్ళని చూసి, తన వాళ్ళని చూసి పితామహుల వారిని, ద్రోణాచార్యుల వారిని, మిగతా అన్నదమ్ముల్ని, కొడుకుల్ని, మనుమల వరుసలో వయసులో ఉన్న వాళ్ళని, ఇలా అందరినీ చూసి, అంటే ఇక్కడ తన వయస్సు ఎంత ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి. మామూలుగా మనకి మనవడు వయసు వారు పుట్టేసరికే మనకి 60 దాటేస్తాయి. ఇక వారు కూడా యుద్ధరంగంలో వచ్చి నుంచున్నారు అంటే మన వయసు ఎంత ఉండాలి? ఇక్కడ దాదాపు అర్జునుడి వయసు 85-90 పైనే ఉంది. అలాగే ఎందుకంటే మనకి ఈ Mahabharat యుద్ధం జరిగిన తర్వాత కూడా 30 ఏళ్ల పైనే వాళ్ళు బ్రతికున్నారు అని మనకి Mahabharat లో తెలుస్తుంది. ఈ లెక్కన శ్రీకృష్ణుడి వయస్సు 125 ఏళ్ళు అని మనకి తెలుసు కాబట్టి మనం సరిగ్గా వెనక్కి వెళ్తే వీళ్ళ వయసు దాదాపు 90 ఏళ్ళు ఉంటాయి అని మనం అనుకోవచ్చు. 90 ఏళ్ళకి మామూలుగా మనం ఎలా ఉంటాం? మీరే చెప్పండి. మనం శరీరం అంతా వడిలిపోయి మనం దాదాపు మన అంతటి మనం నడవలేని స్థితిలో మంచం మీద ఉంటాం. కానీ వీళ్ళు చూసుకోండి, మరి వీళ్ళు ఎంత బలంగా ఉన్నారు. ఒక్కొక్కళ్ళు అవతల రాజ్యాన్ని కూడా మనం లాగేసుకోవాలి అని చెప్పి దుర్యోధనాదులు ఎలా ఉన్నారు. ముల్లోకాల రాజ్యాలే నేను త్యాగం చేసేసాను, భూమి మీద రాజ్యాలు నాకు అవసరమా అనే వైరాగ్యంతో అర్జునుడు ఎలా ఉన్నాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఇక్కడ ఏ వయసు వారు ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తున్నాయి. అలాగే వాళ్ళు ఆతతాయులే అయినప్పటికీ వాళ్ళని చంపితే మనం పాపం చేసిన వాళ్ళమే అవుతాం కదా అన్నాడు. ఇక్కడ మనకి ఒక రకంగా ఆలోచిస్తే అర్జునుడు సబబుగానే మాట్లాడుతున్నాడు కదా అని అనిపిస్తుంది. కానీ ధర్మబద్ధంగా ఆలోచిస్తే ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఏముంది? మామూలుగా నేను యుద్ధం చేయను అని చెప్పడానికి ఇంట్లోనే కూర్చుని చెప్పొచ్చు కదా, నాకు ఏ రాజ్యాలు అక్కర్లేదు, నాకు వనవాసం అలవాటైపోయింది, నేను భిక్షం వెతుకుని తినడం నాకు అలవాటైపోయింది, నేను ఇంక ఇవన్నీ ఎందుకు నాకు అని ముందే చెప్పొచ్చు కదా. కానీ యుద్ధరంగం దాకా వచ్చాక తన వాళ్ళని చూసి తను మోహానికి శోకానికి గురవడం వల్ల అక్కడ తాను చేయవలసిన కార్యం అది కాదు కాబట్టి అది వాళ్ళు పైగా మహా దుర్మార్గులు, ఒక్క మంచి లక్షణం కూడా లేదు. మనం చూసాం కదా, 6 రకాల దుర్మార్గపు లక్షణాలు కలిగి ఉన్నారు. అయినప్పటికీ తనకి జాలే కలుగుతోంది. ఇటువంటి స్థితిలో ఇంకా ఏమన్నాడు అనేది జాగ్రత్తగా పరిశీలిద్దాం.
కులక్షయే ప్రణశ్యంతి కులధర్మ సనాతనాహ. సనాతనమైనట్టి కులధర్మం ప్రణశ్యంతి, నాశనం అయిపోతోంది అంటున్నాడు. అంటే ఎవరు లేకపోతే, ఇక మీదట ఎవరు లేకపోతే కులధర్మం నశించిపోతుందిట. ఎవరు వాళ్ళు? భీష్ముల వంటి వారు లేకపోతే, ఇక మీదట యుద్ధం తర్వాత భీష్ముల వంటి వారు లేకపోతే మన కులంలో, అంటే మన ఇక్కడ కులం అంటే మనకి తెలిసిన కులం కాదు, ఇక్కడ కులం అంటే వంశము అని అర్థం. మన వంశంలో ధర్మాన్ని నిలబెట్టేవాళ్ళు, ధర్మాన్ని బోధించేవాళ్ళు, ధర్మబద్ధంగా నడుచుకునేవాళ్ళు నశించిపోతారు కదా అని అడుగుతున్నాడు. కులక్షయే, దానివల్ల వంశము క్షీణించిపోతుంది కదా. ధర్మే నష్టే కులం కృత్స్నం అధర్మం అభిభవత్యుత. ఇలా వంశము నశించిపోవడం వల్ల ధర్మానికి నష్టం కలుగుతుంది, అధర్మం పెరిగిపోతుంది. ఎప్పుడైతే ధర్మం నశించిపోతుందో, ఎప్పుడైతే ధర్మం క్షీణించిపోతుందో మనకి వెంటనే అధర్మం పెరిగిపోవడం కూడా చూస్తూ ఉంటాం. మనం కొత్తగా చెప్పుకోవాలా ఇప్పుడుంటున్న కలియుగంలో అధర్మం ఎలా పెరిగిపోతుందో. కాబట్టి అప్పటికే ఒకవేళ మనకు మన పెద్దలు, మన పితామహుల వంటి వారు ఇక్కడ లేకపోతే, యుద్ధంలో వాళ్ళు గనక ఇక లేకపోతే యుద్ధం జరిగిన తర్వాత వంశం ఎలా క్షీణించిపోతుంది, అధర్మం ఎలా పెరిగిపోతుంది, ధర్మం ఎలా నశించిపోతుంది అని మరింత అంతర్మదనానికి గురవుతూ ఇంకా ఏమంటున్నాడో చూద్దాం. అధర్మాభి భవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. అధర్మం పెరిగిపోవడం వల్ల వంశంలో ఉన్న ఆడువారు, వాళ్ళ కుల స్త్రీలు చెడిపోతారు. కుల స్త్రీలు చెడిపోవడం వల్ల వర్ణ సంకరం జరుగుతుంది. వర్ణ సంకరం జరగడం వల్ల పెద్దలకి అంటే తర్పణాలు అర్పిస్తాం కదా, పితృతర్పణాలు పితృకార్యాలు చేస్తాం కదా, అటువంటి శ్రాద్ధ కర్మలు పితృతర్పణాలప్పుడు లుప్త పిండోదక క్రియా అంటే పిండోదకాలు తర్పణాలు అర్పించడానికి చేసేవాళ్ళు ఉండరు, వాళ్ళకి లోపించిన పిండోదకాలు అవుతాయి అని చెప్తున్నాడు. చూసారా, మనకి జాగ్రత్తగా గమనిస్తే అర్జునుడు కరెక్ట్గానే మాట్లాడుతున్నాడు అని అనిపిస్తుంది. ఇంకా ఏమంటున్నాడో చూద్దాం. ఉత్సున్న కుల ధర్మాణం మనుష్యాణం జనార్దన నరకే నియతాం వాసో భవతీతి అనుశుశ్రుమా. నేను పెద్దల దగ్గర విన్నాను, ఇలా జరగడం వల్ల, కులక్షయం జరగడం వల్ల, దానివల్ల వర్ణ సంకరం జరగడం వల్ల, దానివల్ల పిండోదకాలు లోపించడం వల్ల ఎప్పటికీ పితృదేవతలు నరకంలోనే ఉండిపోతారు అని నేను పెద్దల దగ్గర విని ఉన్నాను అని ఎంతో వినమ్రంగా చెప్పుకుంటూ వస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మతో. ఇలా ఇటువంటి అంతర్మదనానికి, ఇటువంటి భయాందోళనకి, ఇటువంటి బాహ్య ఆందోళనకి తను గురయ్యి అలా రథం మీద చతికిల పడిపోయి కూర్చుండిపోయాడు. ఇటువంటి విషాదానికి గురయ్యాడు. కాకపోతే ఇంతటి ఇదిలో కూడా మనకి ఏది శ్రేయస్సు కలిగిస్తుంది ఓ కృష్ణ, ఓ వార్ష్ణేయ అన్నాడు. చూసారా, వార్ష్ణేయ అంటే వృష్ణి వంశం వాడా అని అంటున్నారు. ఇక్కడ అంతటి విషాదంలో కూడా తాను ధర్మాన్ని ఎలా కాపాడాలి అని తప్పించిపోతున్నాడు. కాబట్టి అలాంటి విషాదము యోగమే అవుతుంది అని మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడితో ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగ విద్యాయాం యోగ శాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ప్రథమోధ్యాయ ArjunaVishadaYogam నామ. మనం ఇక్కడితో మొదటి అధ్యాయాన్ని తెలుసుకున్నాము. తదుపరి ఎపిసోడ్లో రెండో అధ్యాయంలో ప్రవేశించబోతున్నాం. ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఆ పరమేశ్వరుడికి అందరికీ నమస్కారం.